అందరికీ నమస్కారం. Sri Venkat channel స్వాగతం. మీ వాణికృష్ణ. ఈ రోజు సీతాదేవి భూమాతలో ఐక్యమైన ప్రదేశం చూద్దాం. ఉత్తరప్రదేశ్లో prayagrajకి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో భదోహీలో ఉంది. సీతా సమాహిత్ స్థల్ అని దీనిని సీతా మడి అని కూడా పిలుస్తారు. సీతాదేవి ఆలయం చుట్టూ సరస్సు ఉంది. తొంభైవ దశకంలో నిర్మించిన అందమైన స్మారక కట్టడం నిర్మాణం జరిగింది. ఈ నిర్మాణం జరగక ముందు ఇక్కడ గడ్డిని పశువులు కూడా తినేవి కావు. బహుశా దీన్ని చూసి గుడి అని అనిపించిందేమో, స్మారకం అనాలేమో. అమ్మవారి జుట్టుని తలపించేటట్లుగా కేశవాటిక ఉండేదని అక్కడి స్థానికులు చెబుతున్నారు. స్మారకం నిర్మించేటప్పుడు సీత కేశవాటికలను పాడు చేయకుండా అలాగే ఉంచారు. ఈ స్మారకం విషయానికి వస్తే రెండు అంతస్తుల నిర్మాణం. పై అంతస్తులో అద్దాల మండపంలో అమ్మవారి పాలరాతి విగ్రహం ఉంటుంది. కింద భాగంలో జీవకళ ఉట్టిపడే విధంగా సీతాదేవి భూమిలో చేరుకుంటున్నట్లుంటుంది. అమ్మవారి ప్రతిమ వెనుక గోడల మీద ఆ సంఘటనలను చూపిస్తున్న చిత్రాలు కనిపిస్తాయి. ఈ స్మారకాన్ని స్వామి jitendraananda తీర్థుల వారు ఆదేశం మేరకు ఇక్కడ నిర్మించారు. ఈ ఆలయం ఆవరణలో రెండు గుహలు ఉన్నాయి. ఒకటి ఆంజనేయ స్వామిది, రెండు శివుడిది. లోన మాత్రం మామూలు ఆలయాలు ఉన్నట్లే ఉంటాయి. పైకి గుహలు కనిపిస్తాయి. ప్రదక్షిణ మార్గాలు సొరంగ మార్గాలుగా ఏర్పాటు చేశారు. మనకి చూడడానికి బాగుంది. ఆంజనేయ స్వామి లోన మాత్రం రామాయణం చిత్రాలన్నీ గోడల మీద చూపించారు. పైన ఆంజనేయ స్వామి పెద్ద విగ్రహం నూట పది అడుగులు ఎత్తులో ఉంటుంది. నార్త్లో ఇంత పెద్ద విగ్రహం నేను చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. శివాలయం పైన కూడా శివుడు తలపై నుంచి గంగాదేవి జలజల ప్రవహిస్తూ ఉంటుంది. ఆవరణ అంతా చూడ్డానికి ఆహ్లాదకరంగా ఉంటుంది. సీతాదేవి ప్రకృతితో పుట్టి ప్రకృతిలో తిరిగి ఏకమయ్యింది. సీతాదేవి ఆలయాలు మాత్రం మన దేశంలో ఆరు ప్రాంతాల్లో మాత్రమే ఉన్నాయి. ఒకటి ఆంధ్రప్రదేశ్, రెండు ఉత్తరప్రదేశ్, మూడు కేరళ, నాలుగు బీహార్, ఐదు ఉత్తరాఖండ్, ఆరు హర్యానా. జై సీతామై. Thank you.